ఒక శాంతమైన గ్రామ తోటలో సూర్యుడు ఆకులపై వెలుగుతుండగా ఆర్యన్ నిశ్శబ్దంగా కూర్చుని మొక్కల మాటలు వింటున్నాడు. ఒక మృదువైన స్వరం అతన్ని పిలుస్తూ, ఆర్యన్, నేల పొడిగా ఉంది అని చెప్పింది. అతను నవ్వి టమాటా మొక్కకు నీళ్లు పోశాడు. అలాగే నిమ్మ చెట్టుకు మద్దతుగా ఒక కర్రను కట్టాడు. అది మెల్లగా హెచ్చరిస్తూ, గాలి ఈ రోజు వర్షం పడవచ్చని చెబుతోంది అని అన్నది. సాయంత్రం సమీపిస్తుండగా ఆర్యన్ తన తోటను జాగ్రత్తగా సంరక్షించాడు. గ్రామస్తులు అటుగా నడుస్తూ రంగురంగుల పుష్పాలను, ఆరోగ్యవంతమైన కూరగాయలను చూసి వారి ముఖాలు ఆనందంతో వెలిగిపోయాయి. రాతి గోడ వద్ద ఒక చిన్న తీగ మొక్క ఊగుతూ గుండెలో గుసగుసలాడింది. నేను ఎత్తుగా పెరిగి నక్షత్రాలను తాకాలనుకుంటున్నాను. నీవు నాకు సహాయం చేయగలవా? ప్రేరణ పొందిన ఆర్యన్ మోకాళ్లపై కూర్చుని చిన్న తీగను పెరగడానికి సహాయం చేస్తానని వాగ్దానం చేశాడు. నెలల తర్వాత చంద్రకాంతి తోటపై వెలుగుతోంది. తీగ మొక్క కలప తాడుపై ఎత్తుగా పాకి అద్భుతంగా కనిపిస్తోంది. గ్రామస్తులు ఈ అందమైన దృశ్యాన్ని చూడడానికి సమావేశమయ్యారు. ఒక వృద్ధ మహిళ మెల్లగా అన్నది, తీగ నిజంగా నక్షత్రాలను తాకినట్లుగా ఉంది. ఆర్యన్ నవ్వాడు. చిన్న చిన్న కలలు కూడా ప్రేమ, శ్రద్ధతో గొప్పవిగా, మాయాజాలంగా మారగలవని తెలుసుకున్నాడు. నీతి: చిన్న కలలు కూడా ప్రేమ, శ్రద్ధ మరియు సంరక్షణతో గొప్ప విజయాలుగా మారగలవు. ఓపికగా ఇతరుల ఆశలను వినడం, వాటిని సాకారం చేయడానికి సహాయం చేయడం వల్ల జీవితంలో అద్భుతమైన మార్పులు సంభవిస్తాయి.